Toon Bells.
అరే వా మింకీ, నువ్వు మూడు గుడ్లు పెట్టావంటే నేను త్వరలోనే మామయ్యను కాబోతున్నాను.
మనం తల్లిదండ్రులం కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను మామని అవ్వబోతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. <laughs> వచ్చారు పెద్ద తల్లిదండ్రి మామవ్వడానికి. ఇప్పటికిప్పుడే నేను వీటిని తినేసి వాళ్ళిద్దరి కలని పాడు చేయబోతున్నాను.
ఒక అడవిలో ఒక మర్రిచెట్టు కింద మింకీ కొంగ మరియు టోనీ కొంగల జంట ఉండేది. రెండూ ఒకదానినొకటి చాలా ఇష్టపడేవి. ఒకరోజు మింకీ కొంగ మూడు గుడ్లు పెట్టింది.
ఆ దేవుడి దయవల్ల ఈ రోజు నువ్వు మొదటిసారి గుడ్లు పెట్టావు మింకీ.
త్వరలోనే మనం తల్లిదండ్రులం కాబోతున్నాం. దీని గురించి ఆలోచిస్తుంటే నాకు సంతోషంగా ఉంది.
అక్కడే కాస్త దూరంలో ఒక నక్క తన గుహ నుండి వాటిని చూస్తుంది.
అలాగే నాక్కూడా ఈ మూడు గుడ్లని తింటే ఎంత బాగుంటుందో అని ఆలోచిస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అప్పుడు ఎంత బాగుంటుందో కదా! <laughs>
అప్పుడే వాటి దగ్గరకు మోంటూ అనే బాతు వచ్చింది.
అరే వా మింకీ, నువ్వు మూడు గుడ్లు పెట్టావంటే నేను త్వరలోనే మామయ్యను కాబోతున్నాను.
అవును మోంటూ అన్నయ్య, మీరు త్వరలోనే మావయ్య కాబోతున్నారు.
ఇంకా ఏంటి విశేషాలు? ఎలా ఉన్నావు మోంటూ బాతు?
నేను చాలా బాగున్నాను. చెరువుకి ఇంకో వైపున చాలా గోల్డెన్ ఫిషెస్ ఉన్నాయి. ఈ విషయం చెప్పడానికే వచ్చాను.
ఏమన్నావ్? గోల్డెన్ ఫిషా? అదైతే మా ఇద్దరి ఫేవరెట్ ఫిష్. పద, మేం కూడా వస్తాము.
ఆ రెండూ తమ గుడ్లను అలాగే వదిలేసి బాతుతో కలిసి వెళ్ళిపోయాయి. అప్పుడే నక్కకి నోరూరి ఆ గుడ్ల దగ్గరకు చేరుకుంది.
మనం తల్లిదండ్రులం కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను మామని అవ్వబోతున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. <laughs> వచ్చారు పెద్ద తల్లిదండ్రి మామవ్వడానికి. ఇప్పటికిప్పుడే నేను వీటిని తినేసి వాళ్ళిద్దరి కలని పాడు చేయబోతున్నాను.
అలా అని తను ఒక్కొక్కటిగా రెండు గుడ్లను తినేసింది.
మ్మ్! అరే వాహ్! ఎంత రుచికరంగా ఉన్నాయి ఈ గుడ్లు. నోటి రుచిని పెంచుతూ కడుపు నింపుతున్నాయి.
ఆ తర్వాత తను మూడో గుడ్డును కూడా తినేసింది.
వాహ్! చాలా మజా వచ్చింది. ఈ రోజు వరకు ఎన్నో గుడ్లు తిన్నాను కానీ ఈ కొంగ గుడ్లు మాత్రం ఎంతో రుచికరంగా ఉన్నాయి.
కాసేపటి తర్వాత మింకీ మరియు టోనీ కొంగ తిరిగి వచ్చి చూస్తే గూడు ఖాళీగా ఉంది.
అయ్యో! ఏంటిది? నా గుడ్లు ఎవరు తీసుకున్నారు?
చూస్తుంటే ఏదో దుష్ట జంతువు వాటిని తిన్నట్టుంది.
అది చూసి మింకీ చాలా బాధపడింది. టోనీ మొహం కూడా చిన్నబోయింది. కాని దూరంగా ఉన్న నక్క మాత్రం చాలా సంతోషంగా కనిపించింది. రాత్రంతా ఆ రెండింటికీ నిద్రపట్టలేదు. చూస్తూ చూస్తూ తెల్లారింది.
పద మింకీ, వెళ్ళి ఏమైనా తిందాము. ఆ తర్వాత నువ్వు మళ్ళీ గుడ్లు పెట్టు. ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడతావు?
ఈసారి గుడ్లు పెట్టాక కూడా వాటినెవరైనా తినేస్తే, అప్పుడు నేను ఎలా తట్టుకోగలను చెప్పండి?
తన మాట విని టోనీ ఏదో ఆలోచించింది. తన ముందున్న రాళ్లల్లో నుండి ఒక తెల్లటి రాయి తీసుకొచ్చింది. దాన్ని తెచ్చి గూటిలో పెట్టింది.
మీరేం చేస్తున్నారు?
నువ్వు చూస్తూ ఉండు మింకీ.
తను మళ్ళీ వెళ్ళి ఇంకో తెల్లరాయి తీసుకొచ్చింది. దాన్ని కూడా గూటిలో పెట్టింది.
ఈ రెండు రాళ్ళు చూడ్డానికి గుడ్లులాగే ఉన్నాయి. ఇప్పుడు మనకు తెలిసిపోతుంది మన గుడ్లని ఎవరు తీసుకున్నారో అని.
సరే, చూద్దాం ఏం జరుగుతుందో.
ఆ రెండూ కాస్త ముందుకు వెళ్ళి ఒక చెట్టు వెనకాల దాక్కుని ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాయి. అప్పుడే నక్క నిద్రలేచింది.
Good morning everyone. కానీ ఇక్కడ ఎవ్వరు లేరు గుడ్ మార్నింగ్ విష్ చెప్పటానికి. <laughs>
అలా అంటూ తన చూపు గుడ్లపైన పడ్డ వెంటనే తన మొహం వెలిగిపోయింది. తను పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకుంది.
అరే వా! ఈ రోజు వీళ్ళిద్దరూ పొద్దు పొద్దున్నే నాకోసం గుడ్లు వదిలేసి వెళ్లారు. వీళ్ళు నా గురించి ఎంత ఆలోచిస్తున్నారో. <laughs>
అలా అని తను వెంటనే వాటిని నోట్లో పెట్టుకుంది.
అయ్యో! ఆ! ఆ!
తన నోరు నొప్పి వచ్చి రాయిని నోట్లోనుంచి కింద పడేసింది.
అయ్యో దేవుడా! ఇది రాయి! ఈ కొంగలు చాలా తెలివైనవనుకుంటా. ఏం కాదులే, ఈసారికి నేను జాగ్రత్తగా ఉంటాను. ప్రస్తుతానికి నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను.
అలా అని అది తన గుహలోకి తిరిగి వెళ్ళిపోయింది.
దేవుడా! ఇదొక నక్క పని. మనం దానితో ఎలా పోటీ పడగలం? ఇక మనం తల్లిదండ్రులం కావాలనుకునే ఆశ వదులుకోవాల్సిందేనా?
ఎవరైనా మనకన్నా బలంగా ఉన్న చెడ్డవాడైనంత మాత్రం మనం వాళ్ళని ఓడించలేము అనుకోకూడదు. మనం కాస్త బుర్ర పెట్టి ఆలోచించి తెలివిగా అడుగు వెయ్యాలి అంతే.
మింకీ కొంగకి తన మాటలు పెద్దగా అర్థం కాలేదు. కాని టోనీ కొంగ తప్పకుండా ఏదో ఆలోచించుంటుంది.
మింకీ, నాతో పద.
టోనీ కొంగ మింకీతో కలిసి ఒక గుహ దగ్గరకు చేరుకుంది. దాని బయట ఒక సింహం కూర్చుని ఉంది.
షేర్ఖాన్! షేర్ఖాన్! మీ ప్రాణాలకి ప్రమాదం ఉంది. త్వరగా ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి.
అరే ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా నా ప్రాణాలకి ఎవరి వల్ల ప్రమాదం ఉంటుంది?
ఒక నక్క అది చాలా ప్రమాదకరమైంది. అది ఇప్పటివరకు చాలా జంతువుల్ని చంపేసింది. ఇప్పుడేమో తను షేర్ఖాన్ని తన గుహలోకి వెళ్ళి చంపుతాను అంటోంది.
ఒక నక్క?
ఈ మాట విని షేర్ఖాన్ ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత గట్టిగా నవ్వి ఇలా అన్నాడు.
హహహహహ. అలాగే తీసుకురండి తనని. నేను నా గుహలోపల తన కోసం ఎదురుచూస్తాను. చూద్దాము ఎవర్ని ఎవరు చంపుతారో.
అలాగే షేర్ఖాన్, మేము రేపు తనని తీసుకొని వస్తాము.
అలా అని ఆ రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. చాలా దూరం వెళ్ళిన తర్వాత మింకీ టోనీతో ఇలా అంది.
మీరేం చేస్తున్నారు? షేర్ఖాన్కి అబద్ధం ఎందుకు చెప్పారు? అసలు నాకేం అర్థం కావడం లేదు.
ఆ నక్క యొక్క దురాశే తన బలహీనత కూడా. ఇప్పుడు మనము తన బలహీనతని వాడుకుందాము. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను.
అలా అని టోనీ కొంగ మింకీకి ఏం చెప్పిందో తెలీదు. రెండూ తమ గూటి దగ్గరకు చేరుకుని కామ్గా నిద్రపోయాయి.
ఈ రోజు రాత్రి నేను నిద్రపోను. ఉదయాన్నే తను గుడ్లు పెడుతుంది కదా, వెళ్ళి వాటిని తిని ఆ తర్వాతే నిద్రపోతాను.
అలా ఆలోచించి తను రాత్రంతా మెలకువగానే ఉంది. పొద్దున్నే కళ్ళు తెరిచిన వెంటనే మింకీ కొంగ గట్టిగా ఇలా అంటూ లేచింది.
ఏవండీ వినండి, లేవండి, నేను గుడ్లు పెట్టాలి.
అరే లేస్తున్నాను, ఎందుకలా అరుస్తున్నావు?
ఇంతకీ తనేమంటుంది? తను గుడ్లు పెట్టడానికి వెళ్ళాలా?
కానీ మీరిచ్చిన ఐడియా చాలా బావుంది. గుడ్లను గూట్లో కాకుండా గుహలో పెట్టమని చెప్పారు కదా. ఇప్పటివరకు మనం ఆ గుహలో తొమ్మిది గుడ్లను పెట్టాం కదా. ఇప్పుడింకా రెండు గుడ్లు పెట్టి వస్తాను.
ఓహో, అంటే ఇప్పుడు వీళ్ళు గుహ లోపల గుడ్లు పెట్టడం మొదలుపెట్టారన్నమాట. వాళ్ళు తొమ్మిది గుడ్లని చెప్పినప్పటి నుండి నా నోట్లో నీరూరుతున్నాయి. ఈ రోజు నాకు న్యూ ఇయర్ పార్టీ ఉంటుందనుకోండి.
ఆ రెండూ అడవివైపుకు బయల్దేరిన వెంటనే నక్క కూడా వాటి వెంట వెళ్ళింది. రెండూ సింహం ఉండే గుహలోపలికి వెళ్ళాయి. వెంటనే నక్క కూడా లోపలికి వెళ్ళింది.
అరే, ఇక్కడ చాలా చీకటిగా ఉంది. మీరెక్కడున్నారు? నాకు చాలా ఆకలిగా ఉంది. ఈ రోజు నేను సంతృప్తిగా భోజనం చేస్తాను. హా!
నక్క గొంతు వినపడిన వెంటనే షేర్ఖాన్ ముందుకు వచ్చాడు. తనని చూడగానే నక్కకి చాలా భయం వేసింది.
ఓహో, అంటే ఇప్పుడు నువ్వు నన్ను తింటావా? అది కూడా సంతృప్తిగా. రా, నేను నీకు న్యూ ఇయర్ పార్టీ ఇస్తాను.
అరే షేర్ఖాన్, నేను మిమ్మల్ని ఎలా తినగలను? నేనేదో.
షేర్ఖాన్ తన మీదకు దూకి తన పీకని నోటితో పట్టుకున్నాడు. అది చూసి మింకీ ఇంకా టోనీ కొంగకి ప్రశాంతత కలిగింది.
అవి తమ గూడు దగ్గరకు తిరిగి వెళ్ళాయి. మింకీ మళ్ళీ మూడు గుడ్లు పెట్టింది.
మీరు చెప్పింది నిజమే. బుర్రను సరిగ్గా ఉపయోగించి, తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యని అయినా పరిష్కరించుకోవచ్చు.
కొద్ది రోజులకి గుడ్ల నుండి పిల్లలు బయటకు వచ్చాయి. తల్లిదండ్రులవ్వాలనే వాటి కోరిక నెరవేరింది.
పక్షిపూర్ అనే అడవిలో జరిగిన ఒక కథ. అక్కడ మిట్టు అనే ఒక చిలుక ఉండేది. మిట్టు కూడా కొద్ది రోజులకు ముందే పుట్టింది. తన అమ్మ చాలా అనారోగ్యంతో ఉంది. అది మిట్టుకి జన్మనిచ్చి చనిపోయింది. మిట్టు చాలా చిన్నది. తనకు ఎలా ఎగరాలో, ఎలా మాట్లాడాలో అన్నది ఏమీ తెలీదు. మెల్లగా కాలం గడిచిపోయింది. మిట్టు వేరే వాళ్ళని చూసి ఎగరడం నేర్చుకుంది. కాని మిట్టుకి మాట్లాడడం రానేలేదు. మాట్లాడకపోవడంతో చాలా బాధపడేది. మిట్టు కూడా వేరే వాళ్ళలాగా ఆలోచించేది.
నేను అందరిలా మాట్లాడితే బాగుండు. నేను ఇలాగే ఉండిపోతానా?
ఒకరోజు మున్మున్ పక్షి మరియు తన స్నేహితురాలు లావు బొప్పాయి మావయ్య ఇంటి దగ్గర కూర్చున్నాయి. అవి మిట్టు గురించి మాట్లాడుతున్నాయి. నీకు తెలుసా, మిట్టు మూగవాడు. నాక్కూడా కొంచెంసేపటికి ముందే తెలిసింది. అరే ఏంటి, నువ్వు నిజం చెప్తున్నావా మున్మున్? నాకు కూడా ఇప్పుడే తెలిసింది. నేనేమనుకున్నానంటే అది మాట్లాడడం నేర్చుకోలేదు, అందుకే అది మాట్లాడట్లేదు అని. అది మూగది అని విని నాకు చాలా బాధ వేసింది. హా సహోదరి, నాకు కూడా అది మూగది అని ఇప్పుడే తెలిసింది. తన అమ్మ కూడా జన్మనిచ్చేటప్పుడే చనిపోయింది. పాప మంచి శిక్షణ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు.
మీరు తనకి ఎందుకు సహాయం చేయట్లేదు? తన తల్లి చనిపోయిందా అని మీకు తెలియదా ఏంటి?
బొప్పాయి మావయ్య, ఎవరి దగ్గరంత టైం ఉంది? ఎవరు తనకదంతా నేర్పిస్తారు? మాకు ఇంట్లో పనులు కూడా ఉంటాయి. ఆ మాటలు విని బప్పితా మావయ్యకి చాలా బాధ కలిగింది. కాసేపయ్యాక మిట్టు చిలక ఎగిరి తన దగ్గరికి వచ్చింది. అప్పుడు తను ఇలా అన్నాడు.
మీటు, నాకు తెలుసు మీకు నేను తెలియదని, కానీ మీరు నాకు బాగా తెలుసు. నా పేరు బొప్పాయి తాత. మీరు నా మాటలు పూర్తిగా విన్నట్లయితే మీ రెక్కలు ఎగరవేయండి, నాకు అర్థమవుతుంది.
మిట్టు తన రెక్కలను ఆడిచ్చింది.
శాబాష్! నాకు తెలిసి మీ అమ్మ చాలా బాధపడుతూ నీకు జన్మనిచ్చింది. మీకీ అడవిలో ఎవరూ స్నేహితులు లేరు, ఎందుకంటే మీరు మాట్లాడలేరు. కానీ బాధపడకండి, నేను మీకు స్నేహితుడినవుతాను. మీ రెక్కలతో కూడా ఎగురుతా ఉంటారు.
మిట్టు తన రెక్కలు ఆడిచ్చింది మరియు కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తున్నాయి.
నాకు తెలుసు నువ్వు చాలా చెప్పాలనుకుంటున్నావు, కానీ చెప్పలేకపోతున్నావు. నేను మీ కళ్ళను చూసి అంతా అర్థం చేసుకోగలను. నువ్వు బాధపడకు మీటు, నేనెల్లప్పుడూ నీతోనే ఉంటాను. నువ్వు ఎప్పుడూ ఒంటరిదానివనే భావన కలగనివ్వను.
మిట్టు బొప్పాయి మావయ్య దగ్గరికి ఎగురుకుంటూ వెళ్లి తనని హత్తుకోవడానికి ట్రై చేసింది.
నాతో పాటు ఇంట్లో నువ్వు కూడా ఉండొచ్చు. నేను మిగిలిన పక్షులు కూడా నా ఇంట్లో స్థానం ఇస్తాను. నువ్వు ఇంకెప్పుడు ఎల్లప్పుడూ నా ఇంట్లోనే ఉండొచ్చు.
మరుసటి రోజు ఉదయం బబితా మావయ్య మున్మున్ పక్షికి అడవిలోనే ఒక మంచి డాక్టర్ని వెదకమని చెప్పాడు. ఎందుకంటే మిట్టు పక్షికి చికిత్స ఇవ్వడానికి.
మీటు, పద, నేను నీ గురించి ఒక మంచి డాక్టర్ని వెతికుంచాను. నీకు అతని చేతే వైద్యం చేయిస్తాను. తర్వాత నువ్వు మాట్లాడగలవు.
మరియు మిట్టు చిలక మున్మున్ పక్షితో పాటు వెళ్తుంది. మరియు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మున్మున్ పక్షి అన్నీ చెప్తుంది. డాక్టర్, ఇది నా ఫ్రెండ్. ఐదు నెలలయ్యింది, కానీ మాట్లాడలేకపోతుంది. ఎలాగైనా మీరిది మాట్లాడేలాగా చేయండి. ఎలాగైనా ఏదైనా చికిత్స ఇవ్వండి. మేము దానికి తయారుగా ఉన్నాం, కానీ అది మాట్లాడగలగాలి.
నువ్వేం భయపడకు, ఇది చాలా చిన్న విషయం. దీనికి నేను ఆపరేషన్ చేసేస్తా. నీ మూతికి కొంచెం ఎక్సర్సైజ్ అవసరం ఉంటుంది.
మీరు తనకి చికిత్స ఇవ్వండి. వేరే ఎక్సర్సైజ్ అంతా నేను చేయిస్తాను. మీరేం చెప్తారో మేము అదే చేస్తాము.
ఆహా, ఇప్పుడు నేను కొన్ని మందులు తీసుకొచ్చాను. ఇక ఎక్సర్సైజ్ చెప్తాను, నువ్వు అది చేస్తే సరిపోతుంది. రెండు రోజులు చేసిన తర్వాత తిరిగి కనిపించు. ఆ రోజు మనం నీకు ఆపరేషన్ చేస్తాం.
మరియు వాళ్ళిద్దరూ లావు బొప్పాయి మావయ్య దగ్గరకొచ్చేశారు. లావు బొప్పాయి మావయ్య టైంకి అన్ని మెడిసిన్స్ ఇచ్చింది. రెండు రోజుల దాకా అలాగే చేశారు. డాక్టర్ ఏం చెప్పారో అదే. రెండు రోజుల తర్వాత మున్మున్ పక్షి మిట్టూని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
చాలా బాగుంది. నువ్వు మందులన్నీ టైంకి తీసుకున్నావు. అందుచేత మీటు చిలక తొందరగా రికవరీ అయ్యింది.
హా డాక్టర్, ఒక్కరోజు కూడా తప్పకుండా ఇచ్చాము. మీరెలా చెప్పారో అలాగే తీసుకున్నాము. డాక్టర్ మిట్టుకి ఆపరేషన్ చేశారు. మిట్టు అప్పుడు మాట్లాడగలిగింది. మరియు బొప్పాయి మావయ్య అది చూసి చాలా సంతోషించాడు. మిట్టు అయితే చాలా సంతోషంగా ఉంది. మిట్టు అన్నిటికంటే ముందు ఏం మాట్లాడిందంటే,
బొప్పాయి తాత, నువ్వు అందరికంటే చాలా మంచి స్నేహితుడవి. నువ్వు చేసిన ఈ సహాయం ఎప్పటికీ మర్చిపోను. మీ వల్లనే ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నా. బాబు మిట్టు, ఇదంతా కేవలం నీ మనోధైర్యం వల్ల కలిగింది. నీ మనోధైర్యం లేకపోతే ఇది నువ్వు చెయ్యలేవు. శభాష్ బాబు, నువ్వు నిరూపించావు. ఆ కానీ బొప్పాయి తాత, ఇందులో నాది ఎంత కృషి ఉందో నీది కూడా అంతే కృషి ఉంది. ఈ రోజుల్లో ఇతరులకి ఎవరు సహాయం చేస్తున్నారు? ఎలా అయితే మీరు చేశారో, మీరు నిజంగా ఈ అడవికి రాజు.
లావు బొప్పాయి మావయ్య కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకున్నారు మరియు ఇద్దరూ కలిసి ఉన్నారు.
ఈ కథల నుంచి మనమేం నేర్చుకున్నామంటే, స్నేహం రూపం, రంగు, డబ్బులతో రాదు. స్నేహం మనసు నుండి వస్తుంది. బొప్పాయి మావయ్యకు మరియు మిట్టుకి ఒకరి గురించి ఒకరికి తెలియదు. కాని లావు బొప్పాయి మావయ్య మిట్టు లాంటి ఒక ఫ్రెండ్ని సంపా.